హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చి ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్లౌజు వచ్చేసి బోట్ నెక్ అండి. వెనక చిన్న డ్రాప్ లాగా ఇచ్చి ఉక్కు పెట్టమన్నారు, అలాగే పెట్టేశాను. పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. స్టిచ్చింగ్ ఎలా చేస్తున్నాను అనేది చూడండి. ఇక్కడ కటింగ్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం ఇలా లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టేసుకొని నేనైతే చుట్టూరా స్టిచ్ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ డ్రాప్ ఇచ్చాను కదా, అక్కడ ఓపెన్ చేసి బటన్ పెడతాను అనమాట. అంటే ఉక్కు పెట్టమన్నారు, ఉక్కే పెడతాను. ఈ విధంగా చివరన మొత్తం స్టిచ్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ మొత్తం చుట్టూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి ఆ డ్రాప్ కూడా చుట్టూ స్టిచ్ వేసేసి ఓపెన్ చేయాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకున్న కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ డ్రాప్ దగ్గర నీట్గా లైనింగ్ అనేది అటు ఇటు పోకుండా, మీరు బిగినర్స్ అనుకోండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అనుకోండి, పిన్స్ పెట్టేసుకోండి. ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకొని కుట్టు వేయండి. నేనైతే ఇలా చేతులతో నీట్గా సర్దుకుంటూ వేయగలను అనమాట. అలాగే వేస్తున్నాను చూడండి. ఇక్కడ మనం సూది అనేది కిందికి దింపుతూ ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. నాకు కొంచెం మధ్యలో డిస్టర్బెన్స్ అండి, ఎవరో ఒకరు వస్తుంటారు కదా, చూస్తున్నారు కదా. ఆ చివరన ఒక అమ్మాయి వచ్చి కూర్చుంది మాట్లాడుతూ, ఇంకా వీడియో అలాగే తీసాను అనమాట. చూడండి, ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేసేసుకొని నేను ఆ డ్రాప్కున్న క్లాత్ ఉంది కదా, అది మెయిన్ క్లాత్ అనేది తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ బ్లాక్ కలర్తో పైపింగ్ వేస్తాను. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం తీసేసుకోవాలి. చుట్టూరా ఎక్స్ట్రా చాలానే పెట్టేశాను కదా, అదంతా తీసేస్తాను చూడండి. ఎందుకంటే ఈ మనకు ఎక్స్ట్రాగా పెట్టేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకేసారి సమానంగా కట్ చేసుకొని కుట్టేటప్పుడు ఇబ్బంది పడే కంటే కొద్దిగా ఎక్స్ట్రా పెట్టేసుకొని కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా డబల్ అన్నీ రెండు జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఎంతసేపు అంటే ఒక్క క్షణంలో కట్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను. చూస్తున్నారు కదా, ఇలా ఎక్కడైనా ముడతలు ఉంటే కూడా సర్దుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ కో పైపింగ్ కోసం అయితే క్లాత్ బ్లాక్ కలర్ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. నా దగ్గర వచ్చేసి వాటర్ సిల్క్ అయిపోయింది, ఇంకా పాలిస్టర్లో ఉంటే అదే వేసేస్తున్నాను చూడండి. క్రాస్ ముక్కలుగా ఒక ఒకటి మా ఇంచు వెడల్పుతో క్రాస్గా కట్ చేసుకొని జాయింట్ వేసేసి ఇలా చివరిన ఒక ఫోల్డింగ్తో స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ మొత్తానికి పైపింగ్కి సరిపోతుంది అనమాట. నెక్ కోసం సరిపడేంత ఒకేసారి తీసుకొని స్టిచ్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు బోట్ షేప్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. పాదం మందం ఖర్చుతో ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి.
ఈ విధంగా చివరి వరకు ఇలా నీట్గా పాదమందం ఖర్చుతోనే వేసుకుంటూ రావాలి. ఈ డ్రాప్ దగ్గర కూడా ఎలాంటి కుచ్చు పెట్టకూడదండి. సూది కిందకి దింపి ఇలా షేప్ ఇస్తూ పాదమందం ఖర్చుతో ఆ డ్రాప్కి కూడా చుట్టూరా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరన మనం షేప్ ఇచ్చాం కదా, అక్కడ కూడా కొంచెం సూది కిందకి దింపేసి ఈ విధంగా తిప్పేసుకొని, అక్కడ క్లాత్ అనేది తిరగలేదనుకోండి, పై క్లాత్ బ్లాక్ కలర్ క్లాత్, ఇప్పుడు పైపింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని చిన్నగా కత్తెరతో ఇలా టక్ పెట్టేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇక్కడ షేప్ ఉంది కదా, అక్కడ కూడా సూది దింపేసుకొని తిప్పుకోవాలన్నమాట. సూది క్లాత్ పైన దిగి ఉండాలి, క్లాత్ని తిప్పాలి మనం. ఈ విధంగా తిప్పేసి చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకు షేప్ రాలేదనుకోండి, పై క్లాత్ కొంచెం టక్స్ పెట్టేసేయండి, వచ్చేస్తుంది అక్కడ సూది దింపిన దగ్గర. ఇలా చివరి వరకు కుట్టేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మూలల దగ్గర టక్స్ పెట్టుకోవాలి, షేప్ వచ్చే దగ్గర టక్స్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ టక్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా చూసి పెట్టుకోండి, మరీ ఎక్కువగా కట్ చేస్తే కట్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చిన్నగా టక్స్ పెట్టుకోండి. ఇలా సెంటర్లో షేప్ కోసం చూడండి ఎంత కరెక్ట్గా షేప్ అనేది వస్తుందో మీకు చూపిస్తాను. ఇలా కొద్దిగా టక్స్ పెట్టుకోవడం వల్ల షేప్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను ట్వెల్వ్ నెంబర్ పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఆ థ్రెడ్ని దీనిపైన పెట్టేసి తిప్పేసి కుట్టు వేస్తాను చూడండి. ఈజీగా అయిపోతుంది. ఇన్విజిబుల్లో పైపింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే ఇంకా తొందరగానే అవుతుందండి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే లోపల థ్రెడ్ పెట్టేస్తున్నాను. థ్రెడ్ పెట్టేసి మొత్తం ఫోల్డింగ్ అంతా లోపలికి మడిచేసుకోవాలి. కింద కుట్టు వేసిన క్లాత్ లోపలికి మడవాలి, పైన థ్రెడ్ పెట్టింది కూడా లోపలికి మడిచేసి థ్రెడ్ మందం క్లాత్ బ్లాక్ కలర్ క్లాత్ కనిపించేటట్టు, దాని లోపల థ్రెడ్ ఉండేటట్టు టైట్గా పట్టేసుకొని, మన చేతుల్లోనే ఉంటుందండి పట్టేసి కుట్టేసే విధానము, మనం పట్టుకునే విధానంలోనే ఉంటుందన్నమాట. అలా సన్నగా రావాలి. చూడండి, నేను వేసేది మీకు అక్కడ కనిపించట్లేదు కదా, ఎంత సన్నగా వస్తుందో చూడండి. అక్కడ థ్రెడ్ ఎంత వెడల్పు ఉందో అంత క్లాత్ మాత్రమే బయటకు కనిపించాలన్నమాట. ఇలా ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి సేమ్ సూది కిందకి దింపేసి పాదం పైకెత్తి క్లాత్ని తిప్పుకోవాలి. సూది కింద క్లాత్ అనేది కంపల్సరీగా అలాగే ఉండాలన్నమాట. లేదన్నా సీజర్ కానీ పిన్ కానీ తీసుకొని అక్కడ ఎక్స్ట్రాగా ఉంటుంది కదా క్లాత్, లోపలికి అనేసుకోండి. ఇలా ఇక్కడ కూడా షేప్ ఉంది కదా మనకు డ్రాప్ షేపు, ఆ డ్రాప్ దగ్గర కూడా చూడండి కరెక్ట్గా చూసారు కదా, నేను చివరి వరకు వేసానండి. ఎవరో వచ్చారు ఇంకా అక్కడ ఆపేసాను అనమాట, మాట్లాడుతూ అలాగే వేసేసాను. ఇప్పుడు లోపల సైడ్ ఇంకొక స్టిచ్ వేస్తున్నాను చూడండి ఈ విధంగా.
ఇలా ఈ ఈ షేప్ దగ్గర మనకు క్లాత్ అనేది ఎక్కువగా ఉంటుంది, అది కొంచెం లోపలికి ఇలా మర్చేసినట్టుగా పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. లేదంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. కుట్టు వేసుకుంటేనే బాగుంటుందండి, హెమ్మింగ్ కంటే కూడా కుట్టే నీట్గా అనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఇప్పుడు ఈ సెంటర్లో తిరగట్లేదు కదా, అక్కడ ఒక కత్తెరతో చిన్న టక్ ఇచ్చేసి నేను చుట్టూ కూడా కుట్టు వేసేది కూడా క్లిప్ మిస్ అయిపోయిందండి, ఎందుకంటే నాకు ఫోన్ కాల్ వచ్చింది, సారీ అండి క్లియర్గా చూపించలేకపోయాను అది. ఇంకా బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా బ్యాక్ టక్స్ అయితే వేసేసుకోవాలి. నాలుగు ఇంచుల పొడవుతో వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా బ్యాక్ టక్స్ అయితే వేసేసుకున్నాను. నాలుగున్నర ఇంచులు వేసానండి, ఎందుకంటే ఇది వచ్చేసి నెక్ పైకి ఉంది కదా, మనకు కొంచెం పొడవు అనేది ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా వేసేసుకున్నాక కింద ఎక్స్ట్రాగా హెచ్చు తగులుగా ఏమైనా దారాలు క్లాత్ ఉంటే తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టి అయితే అతుక్కుందామండి. నడుము పట్టి, నడుము పట్టికి వచ్చేసి నేను ఒకటిన్నర ఇంచ్ వెడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి పైనుంచి పెట్టేసుకొని. బ్యాక్ మనము బ్యాక్ టక్స్ దగ్గర చిన్న ఫిల్ట్ పెట్టాలి. ఈ విధంగా నేను పెట్టేసుకుంటున్నాను చూడండి, ఆ విధంగా ఫిల్ట్ పెట్టేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు దీనిపైన లైనింగ్ వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి, లోడింగ్ స్టిచ్. ఇలా ఈ విధంగా వేసుకుంటూ చివరి వరకు వేసేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకొక లైనింగ్నే ఇంకొక ఫోల్డింగ్ చేస్తానండి, కొంచెం మందంగా ఉంటుందన్నమాట. కొంతమంది బ్యాక్ పార్ట్ లేస్తుంది అంటూ ఉంటారు కదా, ఇలా వేయండి బ్యాక్ పట్టి, వాళ్ళకి లేసే సమస్య కొంచెం తగ్గుతుందన్నమాట. చూడండి ఇలా ఒక పావు ఇంచ్ అంతా లోపలికి మర్చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక ఫోల్డింగ్ మీద ఇప్పుడు ఈ కుట్టు వచ్చేసి కొంచెం వెడల్పు కుట్టు, పెద్ద కుట్టు పెట్టి వేసేసామనుకోండి, హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టుని విప్పదీసేయచ్చు. ఇలా ఈ విధంగా చివరి వరకు వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న దారాలు అంతా కట్ చేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ స్టిచ్ చేసుకుందాము. చూడండి ఇలా వచ్చింది కదా. ఇక్కడ మూలల దగ్గర కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా లేసినట్టుంది కదా, ఇంకొక కుట్టు ఇలా ఆ క్లాత్ లేవకుండా ఉండడానికి చిన్న రెండు నాట్స్ అయితే వేస్తున్నాను. కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రంట్ పార్ట్ ఉల్టా సీదా చూసేసుకొని ఉల్టా వైపున లైనింగ్ పెట్టేసి దీనికి కూడా పైపింగ్ కదా. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్, స్టార్ నెక్ అండి, స్క్వేర్ కాదు, స్టార్ నెక్ ఎలా ఉందో అలా మొత్తం చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇది వచ్చేసి మీరు కటింగ్ వీడియో చూడండి, కటింగ్ వీడియో చూస్తే స్టిచ్చింగ్ అర్థమవుతుంది. చూడండి ఇలా మొత్తం వేసేసాను కదా. ఇప్పుడు ఒక సైడ్ వేసాను, ఇంకొక సైడు ఎక్కడ సైడ్ వస్తుందో మనం ఒకసారి చూసుకోవాలన్నమాట. ఉల్టా వేసేస్తారు బిగినర్స్ చూసుకోకుండా. ఇలా ఒక సైడ్ వేసిన తర్వాత మనం ఉల్టా సీదా చూసి వేసుకుంటాం కదా, ఇలా రెండు పెట్టేసుకొని చూసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా అలాగే వేసేస్తున్నాను చివరి వరకు.
ఇలా కరెక్ట్గా క్లాత్ సరిపోయేటట్టుగా పెట్టేసుకొని ఇక్కడ ఈ షేప్ దగ్గర సూది కిందకి దింపి క్లాత్ జరుపుకోవాలన్నమాట. షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం చివరి వరకు ఇలా పాదం మందం ఖర్చుతో చివరన లైనింగ్ చివరన వేసుకోవాలి కుట్టు అనేది. అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, గమ్ పెట్టి అతికిస్తే తొందరగా అవుతుంది బ్లౌజ్ అంటారు కదా, దీనికి ఎంత టైం పడుతుంది? పట్టుమని పది నిమిషాలు కూడా కాదండి, ఒక ఫైవ్ మినిట్స్లో బ్లౌజ్ మొత్తం జాయింట్ వేసుకో వేసేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా ఇలా ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కట్ చేసేస్తున్నాను చూడండి నేను. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అన్ని డాట్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా చూడండి ఈ విధంగా పట్టేసుకొని నేను రెండు పావు ఇంచుల వెడల్పుతో, సారీ అండి రెండున్నర ఇంచుల వెడల్పుతో వేసాను అనమాట. కొంచెం డాట్ పొడవు అనేది మూడు ఇంచుల పొడవు. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూస్తున్నారు కదా, షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని పొడవు వచ్చేసి మూడు ఇంచులు, వెడల్పు వచ్చేసి రెండున్నర, హుక్స్ సైడ్ వచ్చేసి మిడిల్లో మూడు ఇంచుల పొడవుతో వేసేసాను. ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటూ వేసేస్తున్నానండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టి ఇలా లాగితే ఆమ్ రౌండ్ సైడ్ క్లాత్ అనేది లేస్తుందనమాట. అక్కడ చూడండి ఈ విధంగా ఇలా ఈ డాట్ వచ్చేసి మెయిన్ డాట్కి ఒక రెండు ఇంచుల వెడల్పుతో, అంటే గ్యాప్ రావాలన్నమాట. మెయిన్ డాట్కి ఆమ్ రౌండ్ సైడ్ డాట్కి రెండు ఇంచుల గ్యాప్ వచ్చేటట్టు చూసి వేసేసాను, పెద్ద సైజ్ కాబట్టి. ఇలా చూసారు కదా, ఫ్రంట్ అయితే ఫోర్త్ డాట్ కూడా వేయాలండి. ఒక్కసారి సైడ్ వైపున కుట్లు వేసేటప్పుడు చూసి వేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వేయలేదు. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు అయితే అతుక్కుంటున్నాను చూడండి ఇక్కడ. చూడండి, నేనైతే ఈ విధంగానే వేస్తానండి. క్రాస్ పట్టీలు అనేది ఒకేసారి జాయింటింగ్ అయిపోతుంది అనమాట. లైనింగ్స్ ఒకసారి జాయింట్ చేసుకుని తర్వాత జాయింట్ చేసే కంటే ఈ విధంగా వేస్తాను చూడండి. పైన మెయిన్ క్లాత్, కింద వచ్చేసి రెండు లైనింగ్ క్లాతులు పెట్టేసుకొని ఈ విధంగా పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. కాకపోతే క్రాస్ బెల్ట్లు అనేది మనం మెయిన్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటాం కదా స్ట్రైట్గా, కొద్దిగా పైకి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని డాట్ అనేది లోపలికి మడిచేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి పాదమందం ఖర్చుతో చివరి వరకు. ఇంకొక సైడ్ కూడా చూపిస్తాను చూడండి. మెయిన్ సైడ్ వచ్చేసి మెయిన్ క్లాత్, లోపల సైడ్ వచ్చేసి లైనింగ్ క్లాత్. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నప్పుడే కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పాదం మందం ఖచ్చితంగా కుట్టు వేసుకుంటారు చూడండి. ఇక్కడ నేను డాట్ అయితే లోపలికి మడిచేస్తున్నాను చూడండి. ఇక్కడ ఆ విధంగా డాట్ అనేది కుట్లల్లోకి వెళ్ళిపోతే మనకు ఫ్రంట్లో ఫిట్టింగ్ అనేది బాగుండదండి. డాట్ అనేది కుట్లల్లోకి వెళ్ళకూడదు అనమాట. మనం వేసిన షేప్ అన్నది మనం వేస్తాం కదా మెయిన్ డాట్ అది. ఇప్పుడు ఈ విధంగా ఉల్టా తీసేసుకొని చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం దాని లోపల పెట్టేసి ఒక పావించు ఖర్చుతో కుట్టు వేసుకుంటారు. అంటే మీకు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఎంత పెట్టుకున్నారనేది చూసి వేసుకోవాలి. నాకు ఈ సైజుకు కొద్దిగానే ఉందండి ఖర్చు అనేది, ఒక పావించు ఉంటుంది. ఆ పాదమందం ఖర్చుతో వేసుకుంటూ వస్తున్నాను అనమాట. చూడండి, ఇంకొకటి మీకు క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇలా ఈ ఫ్రంట్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇలా అయింది కదా. ఇప్పుడు మనం ఇది ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా ఉల్టా పెట్టేసుకొని ఈ ఫ్రంట్ క్లాత్ మొత్తం ఇలా లోపలికి పెట్టేసుకొని ఈ విధంగా ఉల్టా తిప్పేసి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా చివరి వరకు ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలి. ఫ్రంట్ పైన కుట్టు పడకూడదు అనమాట, సంచిలోకి క్లాత్ పెట్టేసినట్టుగా రావాలన్నమాట. ఇప్పుడు గుంజేస్తే మనకి ఇది ఉల్టా అయిపోతుంది అనమాట. మనం డోరీ తిప్పుతాం చూడండి, ఆ విధంగా ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయి నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగుంటాయండి. మీకు టైం కూడా ఎక్కువగా పట్టదు. ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి వేశారంటే మాత్రం బ్లౌజ్ ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. ఇది డిజైన్ బ్లౌజ్ కదా, పైపింగ్ వేసాను నెక్కులకి. ఈ బ్లౌజ్కి నాకు ఒక ఫార్టీ మినిట్స్ పట్టిందండి. మామూలు లైనింగ్ బ్లౌజ్ అయితే థర్టీ ఫైవ్ మినిట్స్లో కుట్టేయచ్చు అనమాట, ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటే. ఇప్పుడు చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి అండి. ఈ సైజ్కి నేను లైనింగ్ క్లాతే వేస్తున్నాను, నాకు మెయిన్ క్లాత్ అనేది ఎక్కువగా లేదనమాట, పెద్ద సైజ్ కదా. నేను రెండున్నర ఇంచుల వెడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నాను. కాజా పట్టి వచ్చి కింది నుంచి వేయాలండి. ఈ విధంగా వేసిన తర్వాత పైనుంచి లోడింగ్ స్టిచ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసుకొని ఫస్ట్ ఒక పావు ఇంచ్ అంత మడిచేసుకొని ఒక కుట్టు వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా లోపలికి ఎక్స్ట్రా క్లాత్ మడిచేసుకొని కింది వైపున ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది లోపలికి మడిచేసుకొని పావు ఇంచుతో ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇది ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసి నేను డైరెక్ట్గా మిషన్ కాజాలే వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా మీరు మిడిల్లో ఒక స్టిచ్ వేసుకొని తర్వాత మిషన్ కాజాలు వేయండి. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. వీళ్ళకి మిషన్ కాజాలు అంటేనే ఇష్టం అనమాట. అంటే చేతి కాజాలు పే వేస్తే కొంచెం టైట్గా వేసుకున్నప్పుడు తెగిపోతున్నాయి అని చెప్పేసి కంప్లైంట్ అండి. ఇంకా మనం పెట్టివ్వం కదా, వేరే వాళ్ళతో ఉక్స్ పెట్టిస్తాం కదా, వాళ్ళంత గట్టిగా వేయనట్టున్నారు. ఇంకా మిషన్ కాజాలే వేయమని చెప్పారు, అందుకే నేను ఇక్కడ మిషన్ కాజాలే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఐదు కాజాలు అయితే నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు టేప్ పెట్టుకొని కరెక్ట్గా పెట్టేసుకోండి. నేను వేయగలను కాబట్టి వేసేసాను. మనకి ఉక్సు పట్టి అయితే అయిపోయింది, సారీ కాజా పట్టి అయితే అయిపోయింది. ఇప్పుడు ఉక్సు పట్టి వచ్చేసి పైనుంచి నేను రెండు ఇంచుల వెడల్పుతో తీసుకున్న క్లాత్ని ఇలా మిడిల్కి మర్చేసుకొని పైన ఒక పావించు మర్చు ఎక్స్ట్రాగా పెట్టేసుకొని మిడిల్లో చిన్న టక్స్ పెట్టేసుకుంటూ ఇలా పాదం మందం ఖర్చుతో కింది వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. కింద కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టుకోవాలండి, లోపలికి మర్చేసుకోవాలి కదా ఖర్చులు కనిపించకుండా. పైనుంచి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇక్కడ.
ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ లోపలికి మర్చేసుకోవాలి. ఇలా మర్చేసుకొని ఆ వన్ ఇంచ్ క్లాత్ని మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేయాలి. దీనిపైన ఉక్స్ వస్తాయి కదా, కొంచెం మందంగా ఉండాలన్నమాట. ఈ విధంగా చివరన కుట్టు వేసుకుంటూ వచ్చేసి పైన నెక్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు రెండు ఉక్స్ పట్టి కాజపట్టి, ఇక్కడ కొంచెం క్లాత్ పడింది తీసేసాను. ఉక్స్ పట్టి కాజపట్టి సమానంగా వచ్చాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ నెక్ కూడా మనం పైపింగ్ వేసుకుందాం. ఇందాక మడిచి కుట్టు పెట్టుకున్న క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసుకొని చూడండి క్రాస్గా తీయాలన్నమాట. మీరు నెక్ నెక్ క్లాత్ ఏదైనా తీసుకోండి, క్రాస్గా తీసుకుంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. ఈ విధంగా పాదమందం ఖచ్చితంగా కుట్టు వేసుకుంటూ వచ్చి ఈ స్క్వేర్ షేప్ ఉంది కదా, ఈ మూలన ఇలా సూది కిందకి దింపి అక్కడ చూడండి నేను బ్లాక్ కలర్ క్లాత్ మాత్రం ఎలా కట్ చేస్తున్నాను అలా కట్ చేసుకోండి. కొద్దిగా కట్ చేసుకొని షేప్ ఇవ్వండి, కరెక్ట్ షేప్ వస్తుందండి మీకు. చూడండి ఈ విధంగా మనం ఎలాంటి ఫిల్ట్ పెట్టాల్సిన పర్లేదు. చాలామంది అక్కడ ఫిల్ట్ పెడతారు, ఆ ఫిల్ట్ సరిగ్గా సెట్ అవ్వక ఆ షేప్ అనేది కరెక్ట్గా రాక బ్లౌజులన్నీ పాడైపోతాయి, డిజైన్స్ అన్నీ పాడైపోతాయి. మనం క్రాస్ క్లాత్ అయితే తీసుకున్నాం కాబట్టి మనకి ఈజీగా మూవ్ అవుతుంది, తిరుగుతుంది అనమాట. చూడండి ఒక సైడ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేశాను, లోపలికి మర్చుకోవాలి కదా క్లాత్. ఇక్కడ కూడా పాదం మందం ఖర్చుతో ఇలా ఈ మూలకు వచ్చేసరికి చూడండి సూది కిందకి దింపాలి. ఇలా దింపేసి పాదం పైకి ఎత్తాలి, సూది మాత్రం క్లాత్లో దిగే ఉండాలి. ఆ మూలన కూడా చిన్న ఆ బ్లాక్ కలర్ క్లాత్ మాత్రమే పైన కొంచెం టక్స్ ఇచ్చేసుకొని తిప్పేసుకోవాలి. షేప్ అనేది మళ్ళీ మనం క్లాత్ తిప్పాలి, తిప్పితే షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా చివరి వరకు వేసేసుకొని కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసి ఇప్పుడు కింది క్లాత్ కూడా టక్స్ పెట్టేసాను చూడండి. ఇలా మనం బ్లాక్ కలర్ క్లాత్ ఫస్టే టక్స్ పెట్టాం కదా, ఇప్పుడు కిందన ఉన్న మెయిన్ క్లాత్ కూడా టక్స్ పెట్టేసుకొని ఈ ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ లోపల పెట్టేసుకొని చూడండి పాదం మార్చకపోయినా కరెక్ట్గా పైపింగ్కి సరిపోతుందండి ట్వెల్వ్ నెంబరు. ముందు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ లోపలికి మర్చేసుకొని దాని లోపల థ్రెడ్ పెట్టేసి టైట్గా మర్చేసుకోవాలండి. ఇలా చూడండి ఆ థ్రెడ్ మాత్రమే మనకు కనిపించాలి, కింద ఉన్న ఖర్చు క్లాత్ మొత్తం లోపలికే ఫోల్డింగ్ అయిపోయి ఉండాలన్నమాట. ఇలా మన చేతిలోనే ఉంటుందండి పైపింగ్ వేసే విధానం అనేది. ప్రాక్టీస్ చేయాలి. మీరు ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి. క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకొని పై పైపింగ్ అనేది వేయండి. చూడండి ఇప్పుడు ఈ మూల దగ్గరకు వచ్చేసరికి కూడా మళ్ళీ సూది కిందకి దింపి పాదం పైకెత్తి ఇదే ఈ విధంగా షేప్ అయితే క్లాత్ తిప్పుకోండి. ఈ విధంగా ఇలా షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా మీకు తిరుగు ఉండదు. మీరు ఒక్కసారి నేర్చుకున్నారంటే మీకు ఇంకా ప్రతిదీ వేయగలుగుతారనమాట. చూడండి ఇలా చివరి వరకు వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ దా కట్ చేసేసాను కదా, లోపల వైపున చూడండి ఈ ఎక్స్ట్రా క్లాత్కి లోపల వైపున స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి. హెమ్మింగ్ అనేది కొంచెం నీట్గా అనిపించదు, ఇలా కుట్టు వేయడం వల్ల కూడా నీట్గా ఉంటుంది. కాకపోతే కుట్టు అనేది స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఒకే లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. గ్యాప్ అనేది కుట్టుకి కుట్టుకి మధ్యన గ్యాప్ ఒకే లెంత్లో నీట్గా ఉండేటట్టు చూసుకుంటే ఫ్రంట్ వైపున మనకు నీట్గా ఉంటుంది. ఇలా చూడండి షేప్ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సైడ్ కూడా వేస్తున్నాను చూడండి. థ్రెడ్ లోపల పెట్టేసుకొని లోపలికి మర్చేసుకున్నాను. కింద కింద వేసిన కుట్టు లోపలికి తిప్పేయాలి. పైనుంచి బ్లాక్ కలర్ క్లాత్ పెట్టాం కదా, అది కూడా థ్రెడ్ మీద నుంచి తిప్పాలి. ఆ థ్రెడ్ అనేది పాదం మధ్యలో వెళ్తుండాలి కుట్టేటప్పుడు. చూడండి ఇలా. ఇంకా మీకు క్లోజ్గా తీసి చూపించవచ్చు. నా దగ్గర ఉన్న ట్రైపాడ్ పెద్ద ట్రైపాడ్ అండి, అది వంపే ట్రైపాడ్ కాదనమాట. అది నాకు కరెక్ట్ ట్రైపాడ్ దొరకట్లేదు. అది కానీ దొరికింది అనుకోండి మీకు ఇంకా క్లియర్గా వస్తాయి వీడియోలు. చూస్తున్నాను తీసుకుందామని, ఎందుకంటే మనం ఈ ఫుడ్ దగ్గర మనం కుట్టే దగ్గర దగ్గరగా ఫోన్ పెట్టి చూపించవచ్చు అనమాట. ఎవరినైనా తీయమంటే ఎంతసేపు అని తీస్తారండి, కుట్టేసరికి చాలా టైం పడుతుంది కదా. చూడండి నేను ఇంకా నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తున్నాను, చూద్దాం. చూడండి ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా వేసేసాను. ఇప్పుడు లోపల వైపున ఇంకొక స్టిచ్. ఇలా ఇలా డిజైన్ బ్లౌజులు కుట్టిస్తే దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చండి. ఈ బ్లౌజ్కి నేను ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను. చెప్పాను ఆల్రెడీ ఎక్కువే ఉంటుందని. ఎంత అంటే చెప్పలేను నేను క్లియర్గా, నేను కుట్టిన తర్వాత చెప్తాను లేండి అన్నాను. సరే అని వెళ్ళారు. ఫోర్ ఫోర్ హండ్రెడ్ అయితే ఇచ్చారండి ఈ బ్లౌజ్కి. చూడండి ఇప్పుడు మనకు ఇప్పుడు బ్యాక్ సైడ్ పైన ఇప్పుడు ఈ ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా, ఇది పెట్టేసుకొని ఇలా షోల్డర్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. నేను నెక్ వైపు స్లోప్ కాకుండా షోల్డర్ వైపు స్లోప్ ఇచ్చే కట్ చేశాను అనమాట. అందుకని ఇంకా నేను డైరెక్ట్గా స్టిచ్ వేస్తున్నాను ఇక్కడ డబల్ స్టిచ్. లేదంటే ఈ స్టిచ్చింగ్లో మీరు కటింగ్లో తీయకపోతే స్టిచ్చింగ్లో మాత్రం ఈ బోట్ నెక్ బ్లౌజులకి నెక్ వైపు స్లోప్ కాకుండా షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలన్నమాట. అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా ఫస్ట్ రప్పిచ్చేసుకొని ఈ విధంగా ఇప్పుడు ఇంకొక స్టిచ్. ఇంకా హ్యాండ్స్ జాయింటింగ్ అయితే నేను చాలా అతుకులు పడ్డాయండి. నేను హ్యాండ్స్కి జాయింటింగ్ అతుకులు పడ్డదైతే మీకు చూపించలేదు. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ వేసుకున్న తర్వాత ఓన్లీ జాయింట్ వేసేదే చూపించాను, ఎందుకంటే వీడియో మరీ లెంతీగా అయిపోతుంది, అంతసేపు వాయిస్ ఇవ్వాలంటే కష్టమే కదా. అందుకని మీకు హ్యాండ్స్ ఎలా జాయింట్ వేసుకోవాలనేది మాత్రం తీసాను అనమాట. Lining cloth main cloth joint వేసేదైతే చూడలేదు. చూడండి ఇక్కడ ఒక సైడ్ వైపున ఒకసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ ఎక్స్ట్రాగా వచ్చింది చూడండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఫోర్త్ డాట్ వేయాలి అని, అది వేయనందుకు ఎక్కువగా వచ్చిందనమాట. ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి ఇక్కడ ఫోర్త్ డాట్ ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా అనేది రాదనమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు సమానంగా ఉంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉన్నది తీసేసుకొని ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్స్ అయితే నేను జెయింట్స్ వేసేది ఏమీ చూపించలేదండి, ఓన్లీ అతుక్కుంది మాత్రమే చూపిస్తున్నాను చూడండి ఇక్కడ.
చాలా జాయింట్లు పడ్డాయి అన్నమాట, పెద్ద సైజ్ కదా. ఇక్కడ వచ్చేసి నేను హెమ్మింగ్కే పెడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ బార్డర్ అనేది మిడిల్లో వచ్చిందనమాట. బ్లాక్ కలర్ బార్డర్ కొంచెము చివరన రెడ్ కలర్ వచ్చింది, అది లోపలికి మర్చేసుకుంటున్నాను, హెమ్మింగ్ కోసం మర్చేసుకుంటున్నాను. ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి చివరన ఎడ్జ్లకు ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. లైనింగ్ క్లాత్కు జాయింట్లు పడ్డాయి, మెయిన్ క్లాత్కు జాయింట్లు పడ్డాయి. ఇది ఇంపార్టెంటేనండి, మీకు చూపించాల్సింది అసలు. నేను నేను ఎందుకు తీయలేదా అని తర్వాత వాయిస్ ఇస్తుంటే ఆలోచించాను అనమాట. ఎందుకంటే బిగినర్స్కి ఎవరికైనా ఎలా జాయింట్ వేసుకోవాలి, ముక్కలు సరిపోవట్లేదు కదా అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అయ్యేది ఇది. సపరేట్గా హ్యాండ్స్కి జాయింట్స్ ఎలా వేసుకోవాలనేది నేను ఇంకొక వీడియో అయితే తీసి పెడతానండి, ఖచ్చితంగా తీస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక హ్యాండ్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే లోతు మీరు ఇంతకుముందు అటువైపున వేసి ఉంటే ఇప్పుడు ఇటువైపున వేసుకోవాలండి, చూసుకోవాలన్నమాట లోతు ఎలా వేయాలనేది. నేను ఇంకా వేరే వీడియోలలో కూడా చెప్పాను చూడండి. లోతు కరువు తీస్తాం కదా, ఫస్ట్ వేసిన దానికి మిషన్కి అటువైపున ఉందనుకోండి, మీరు మళ్ళీ వేసేదానికి ఇటువైపున ఉండేటట్టు చూసి వేసుకోవాలి చూడండి. ఇంతకుముందు నేను వేసినప్పుడు అటువైపున ఉంది, ఇప్పుడు ఇటువైపున ఉంది. ఆ విషయం మీకు ఇక్కడ మన మార్కర్తో చూపించాల్సింది, నేను చూపించలేదు. చూడండి ఈ విధంగా అయితే ఒక్కసారి చూసుకొని వేసుకుంటే సరిపోతుందన్నమాట. హ్యాండ్ జాయింటింగ్ మొత్తం చూపించలేదండి, లైనింగ్ మెయిన్ క్లాత్. ఇప్పుడు వచ్చేసి చూడండి షోల్డర్కి ఎదురుగా ఇలా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఫ్రంట్ వచ్చేసి లోతు ఉన్న వైపు అటువైపున నేను గీసాను కదా, అటువైపున పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి చివరి వరకు. చూడండి ఇలా ఇలా మొత్తం చివరి వరకు కుట్టు వేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి ఇంకొక వైపు వేయాలన్నమాట. షోల్డర్ దగ్గర కొంచెం చివరన కుట్టు విప్పదీసుకోండి. షోల్డర్ దగ్గర కుట్టు అనేది పట్టినట్టు కాకుండా ఫ్రీగా వచ్చేస్తుంది. ఇటువైపున కూడా పాదం మందం ఖర్చుతో చివరి వరకు ఇలా కుట్టు వేసుకుంటూ రావాలండి. నేను కట్ చేసేటప్పుడు అన్నీ క్లియర్గా చెప్తాను, కుట్టేటప్పుడు అన్నీ క్లియర్గా చెప్తాను. అయినా వ్యూస్ రావండి, లైక్ చేయరు, ఒక కామెంట్ చేయరు, చూస్తారు వెళ్ళిపోతారు. అందరిలాగా పై పైన చెప్పడం మాత్రం కుదరదు. చూడండి ఒక్క కుట్టు వేసిన తర్వాత ఎంబడే ఇంకొక కుట్టు చెప్తారు. నేను అలా కాదు, ఇంకొక కుట్టు వేసే ముందు ఇప్పుడు పట్టుకొని చూశాను కదా, ఆ విధంగా పట్టుకొని చూడాలండి. ప్రతి ఒక్కరు చూస్తారు. చూసిన తర్వాత సైడ్ వైపున ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చిందనుకోండి, అది అనేది ఇక్కడ కవర్ చేస్తారన్నమాట. ఈ కుట్లలో బొటిక్లో అయినా వాడతారు, టైలర్స్ అయినా వాడతారు, మిషన్ వచ్చిన ప్రతి ఒక్కరు ఈ మెథడ్ వాడతారు, కానీ ఎవరు చెప్పరు. చూడండి ఇక్కడ ఇప్పుడు చివరిన ఇప్పుడు ఒక సైడ్ వేసేసాం కదా హ్యాండ్ జాయింటింగ్, ఇంకొక సైడ్ వేసిన తర్వాత కుట్లు చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి లోత్ అనేది నా వైపున పెట్టేసుకున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి పాదం మందం ఖర్చుతో ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. మీరు ఖర్చు ఎంత పెట్టుకున్నారో అంత పట్టుకోండి. నేనైతే నా ఖర్చు ఎంత ఉందో నేను చూసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు చివరి వరకు వేసేసాను కదా, ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇంకొక సైడ్ షోల్డర్ దగ్గర కొంచెం కుట్టు విప్పదీసేయాలి. మనం చివరి నుంచి స్టార్ట్ చేస్తాం కదా, పట్టినట్టు ఉంటుంది. ఇలా ఈ విధంగా మొత్తం చివరి వరకు వేసుకుంటూ వచ్చిన తర్వాత హ్యాండ్ ఇప్పుడు ఇంకొక కుట్టు వెంబడ తిప్పి వేయకుండా ఇలా తీసేసి షోల్డర్ దగ్గర స్ట్రైట్గా పట్టేసుకొని సైడ్ వైపున హెచ్చు తగ్గులు ఉందా లేదా అని ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పట్టి చూసుకోవాలి. ఏమైనా కొద్దిగా హెచ్చు తగ్గులు వస్తే ఈ చంక దగ్గర మనం ఇంకో కుట్టు వేస్తాం కదా, అక్కడ కొంచెం లోపలికి పట్టేసుకుంటే మీకు ప్లస్ గుర్తు వస్తుంది, హెచ్చు తగ్గులు రాకుండా వస్తుంది నడుము దగ్గర. ఇదే విషయం చూడండి, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను నేను మీకు. ఇలా చివరి వరకు కుట్టు వేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మనం బ్యాక్ పార్ట్ని మిడిల్కి మర్చేసుకొని మనం కుట్టు వేసుకోవాలన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ని మిడిల్కి మర్చేసుకొని నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కుట్టు వేసుకోవాలి. చూడండి బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇప్పుడు నేను ఈ విధంగా మిడిల్కి మర్చేసుకున్నాను. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ కూడా మిడిల్కి మర్చేసుకొని మనకు చివరిన ఎక్కడి వరకు టైట్ కుట్టు వస్తుందో ఒకసారి చెక్ చేసుకుంటే చూడండి, నేను ఆల్రెడీ కటింగ్లో వేసిన మార్కింగ్కి స్టిచ్చింగ్లో వేసిన మార్కింగ్కి సరిపోతుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని ఇలా ఉల్టా తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్కున్న లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా అక్కడికొక మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా రఫ్ ఇచ్చేసేసుకొని చంక టైట్ కుట్టు సైజ్ బ్లౌజ్తో అయినా చూసుకోవచ్చు, లేదంటే మనం ఆల్రెడీ టక్స్ పెట్టేసుకుంటాం, ఆ టక్స్ వరకే మ్యాచ్ అయిపోతుంది. ఆ టక్స్ వరకు చూడండి, మనకు కటింగ్లో మీరు కటింగ్ చూసుంటే అర్థమవుతుంది, చివరిని వచ్చింది మనకి, అదే చివరిని ఇక్కడ కూడా వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ నడుముకు చూసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉక్సు సైడ్ ఉంటాయి, ఉక్సు సైడ్ కాజా సైడ్ ఉంటే కాజా సైడ్, నాకు వచ్చి ఉక్సు సైడ్ ఉంది. ఎక్కడికి టైట్ కుట్టుందో చూసేసుకొని కింద పైన రెండు సమానంగా పట్టేసుకొని ఇలా చివరి వరకు కుట్టు వేసుకొచ్చి కింద రఫ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు పాదం మందం ఖర్చుతో పాదం మందం గ్యాప్ ఇచ్చేసి ఇంకొక కుట్టు వేయాలి, దాని పక్కనే ఇంకొక కుట్టు, మూడు లేదా నాలుగు కుట్లు వేయండి. ఇలా చివరన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫిట్టింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా దారాలు ఎక్కడ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక హ్యాండ్కి కూడా వేసి చూపిస్తాను చూడండి. మనం ఆల్రెడీ హ్యాండ్ జాయింటింగ్ వేసి పెట్టాం కదా, దాన్ని కూడా మిడిల్కి ఇలా మర్చేసుకొని ఇక్కడ ఎక్కడ వరకు వస్తుందో ఒక్కసారి టైట్ కుట్టు వరకు చెక్ చేసుకొని ఇలా మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకొని కింద ఫస్ట్ అయితే రఫ్ ఇచ్చేసేయాలి. రఫ్ ఇచ్చేసిన తర్వాత చంక టైట్ కుట్టు వచ్చేసి మనకి ఎక్కడికి వస్తుంది అనేది చూసుకుందాం. ఇక్కడ ఇలా బ్లౌజ్ని ఇలా ఉల్టా తీసేసి ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా టైట్ కుట్టు వరకు చూసుకుంటే చూడండి మనకు కరెక్ట్గా మార్కింగ్ వేసిన దగ్గరకైతే వచ్చేస్తుంది చూడండి ఇలా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఇందాక ఒక సైడ్ ఉంది, ఇప్పుడు కాజా సైడ్, కాజా సైడు ఎంతవరకు టైట్ కుట్టుంది అనేది చూసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకొని చివరి వరకు రెండు సమానంగా పట్టేసుకొని కుట్టు వేసుకుంటూ వచ్చేసి రఫ్ ఇవ్వాలి. చూడండి కింద హెచ్చు తగ్గులు రాదు, చంక దగ్గర ప్లస్ గుర్తు వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేశారంటే చూడండి పాదం మందం గ్యాప్తో పక్క పక్కనే కుట్లు వేయాలి. కొంతమంది కుట్టు పైన కుట్టు కుట్టు పైన కుట్టు వేస్తారండి, అలా వేయకూడదు.
బిగినర్స్ చేస్తారనమాట అలాంటి మిస్టేక్స్. ఒక పది కుట్ల వరకు వేస్తారు, అవసరం లేదు. మూడు లేదా నాలుగు కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్, ఎక్స్ట్రాగా ఉన్న దారాలు కట్ చేసుకుంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. చివరి వరకు చూసిన వాళ్ళు మీకు యూజ్ అయింది అనుకుంటే చిన్న కామెంట్ చేయండి. చూడండి, సైజ్ బ్లౌజ్ నడుము లూజు, మనం కుట్టిన నడుము లూజు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇక్కడ నేనైతే చెక్ చేసుకుంటున్నాను. అయితే సైజ్ బ్లౌజు ఆల్రెడీ మేము స్టిచ్చింగ్ చేసింది కొంచెం లూజ్ వచ్చింది అన్నారు. నేను కొంచెం టైట్గా వేద్దాం అనుకున్నాను, కానీ సేమ్.